Hello friends, hi అండి. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడు ఇలా చేసినా చేపల పులుసు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే చేపల పులుసు నీసు వాసన కూడా రాదు. ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇలాగనే చేసుకోవాలనిపిస్తుంది. ముందుగా ఈ సైజులో చేప ముక్కల్ని కట్ చేసుకోవాలి. చేపల్ని ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారపొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ సాల్టు, 1 టీ స్పూన్నర పసుపు వేసుకొని ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా పట్టించుకోవాలి. మూత పెట్టేసి 30 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టేసుకోవాలి. స్టవ్ మీదకి పాత్ర తీసుకొని 2 పావుల నూనె వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. 2-3 చీల్చుకున్న పచ్చిమిర్చి, 2 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకుంటున్నాను. మంట సిమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా మ్యాగ్నెట్ చేసుకున్న చేపల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈవెన్గా కలిపేసుకొని చేపల్ని ఒక 5 నిమిషాలు నూనెలో గోలనివ్వాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. పులుసు ఎక్కువ కావాలనుకుంటే చింతపండు రసాన్ని ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. 2 ఉల్లిగడ్డల్ని ఇలా కాల్చుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసులుతున్న పులుసులో ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ ఫిష్ మసాలా వేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల పాటు పులుసు మరగనివ్వాలి. ఉల్లిగడ్డలు కాల్చుకొని వేయడం వలన గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయాలి. ఈ కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు రెడీ అయిపోయింది. రాత్రి చేసుకొని పొద్దున తింటే మరింత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇలా చేసిన చేపల పులుసు పర్ఫెక్ట్గా ఉంటుంది. 2 రోజులు కూడా ఈ పులుసు చెక్కు చెదరకుండా ఉంటుంది. మన చేపల పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.